Hi friends, చూడండి ఫ్రెండ్స్, ఎనగొడ్లు చెరువు తోలుకొచ్చిన ఫ్రెండ్స్. హే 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 చూడండి ఫ్రెండ్స్, చల్లగా పడుకుంటే ఎనగొడ్లు బొర్లాడతాయి ఫ్రెండ్స్. అది చూడు ఎట్లా పోతుంది అది. దా చూడండి ఫ్రెండ్స్, చెరువు పెద్దది ఫ్రెండ్స్. ఇది కొండల్లో ఉంది అసలు. కొండలు ఉంటే కొండ కింద ఉంది ఇది. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.